హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాను. Title of the painting the confused, అయోమయం. ఇది ఒక సర్రియలిజం స్టైల్లో వేయబడిన వాటర్ కలర్ పెయింటింగ్. సర్రియలిజం అంటే తెలుగులో అది వా వాస్తవికత, అంటే సహజంగా ఉండే ఆకృతులు అసహజమైన సన్నివేశంతో వేయబడిన ఈ చిత్రం ప్రత్యేకత. ఇక్కడ ఒక పక్షి గూడు కట్టుకోవటానికి ఎక్కడికో దూరం వెళ్ళి చిన్న చిన్న రెమ్మలని తీసుకుని తిరిగి వచ్చేటప్పటికి అక్కడ చెట్టు లేదు, గూడు లేదు, పక్కన ఉండే చెట్లు కూడా లేవు, అన్నీ నరకి నరకబడి ఉన్నాయి. ఆ ప్రాంతం ఒక ఎడారిలా కనిపిస్తోంది. ఆ పరిస్థితుల్లో ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి? కనుచూపు మేరలో కూడా చిన్న చెట్టు కానీ మొక్క కానీ ఏవీ కనిపించడం లేదు. మరి నా నివాసం ఎక్కడా అనే అయోమయ స్థితిలో ఉన్న ఒక పక్షి దిగులుని, బాధని వ్యక్తీకరించడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం ఈ పెయింటింగ్. రియలిస్టిక్గా చూసినప్పుడు ఇది చాలా అసహజంగా అనిపిస్తుంది. అంటే ఒక పక్షి కొమ్మ రెమ్మల కోసం ఎగిరి వెళ్ళి పది పదిహేను నిమిషాల తర్వాత వెనక్కి వచ్చేసరికి మొత్తం చెట్లన్నీ నరకబడడం అనేది అసహజం, అసాధ్యం. అయితే ఇక్కడ భావం ఏంటంటే అంత త్వర త్వరగా చెట్లు నరికి వేయబడుతున్నాయి అని. దీన్నే సర్రియలిజం, అది వాస్తవికత అంటాం. డిఫారెస్టేషన్ అనేది అంతర్లీనంగా ఈ పెయింటింగ్ యొక్క టాపిక్, థీమ్. దీనివల్ల మనుషులకి ఆవాసాలు ఏర్పడ్డా పక్షులు, జంతువులు మొదలైన జీవులు తమ ఆవాసాలను కోల్పోయి నిరాశ్రయులవుతున్నాయి. మరి మనిషి తోటి మానవులే కాదు, ఇతర జీవాల బాధలను కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పడానికి ఉద్దేశించిన ఉదాత్తమైన చిత్రం ఈ పెయింటింగ్. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలు.